దయచేసి మన వాలంటీర్లకి సహకరించండి. ఎవరిని రాకుండా వాలంటీర్లు కొంచెం స్ట్రిక్ట్గా చూడాల్సిందిగా కోరుచున్నాము. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
మన ప్రియతమ నాయకులు, ముఖ్యమంత్రి వర్యులు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే సభా ప్రాంగణానికి చేరుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి వెనకున్న నాయకులు అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాము. దయచేసి వాలంటీర్లకు సహకరించాలి. దయచేసి బాబు గారు సభా ప్రాంగణానికి విచ్చేశారు. బాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సార్ సార్ మైక్ చెక్ చేసుకుంటారు అంతా.
ఈరోజు పలమనేరుకు విచ్చేస్తున్న ప్రపంచ ప్రఖ్యాతగాంచిన, ప్రపంచానికే దశ దిశ చూపిన ఒక విజనరీ నాయకుడు, మచ్చలేని మహానాయకుడు, మీ కుళ్ళు కుతంత్రాలతో జైల్లో పెడితే కూడా ప్రపంచమే నివిరిపోయిన నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పలమనేరులోనే పలమనేరులోనే ఇసుక వేస్తే కూడా రాళ్ళంత జనం వచ్చినారు. ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, కాబోయే మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
మన ప్రియతమ నాయకుడు, జాతీయ Telugu Desam Party అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పలమనేరు పట్టణంలో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఈ నియోజకవర్గం నుంచినే ప్రజాగళం యాత్రను మొదలు పెట్టబోతున్నాడు. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా